ప్రపంచంలోనే అత్యధిక జనాభా కలిగినటువంటి దేశంగా, అతిపెద్ద ప్రజాస్వామ్య రాజ్యంగా, ఐదో పెద్ద ఆర్థిక శక్తిగా, యువ భారతంగా పేరు పొందినటువంటి భారతదేశము సర్వసత్తాక స్వతంత్ర రాజ్యంగా 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటుంది. ఈ సందర్భంగా ఒక విషయం మాత్రం ప్రత్యేకించి పేర్కొనాలి. republic day ఒకటి, గణతంత్ర దినోత్సవము, స్వాతంత్ర దినోత్సవము రెండింటికి మధ్య ఉండేటటువంటి ఒక వ్యత్యాసం మాత్రము మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే చాలామందికి, దేశ ప్రజల్లో చాలామందికి ఈ రెండింటి మధ్య ఉండేటటువంటి వ్యత్యాసం తెలియదు. దానిని గురించి ఈ సందర్భంగా చర్చించడం ఎంతైనా అవసరము. ఈ సందర్భంగా టీవీ ప్రేక్షకులందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. గణతంత్ర దినోత్సవం అంటే భారతదేశము సర్వసత్తాక స్వతంత్ర దేశంగా, స్వతంత్ర రాజ్యంగా, సార్వభౌమాధికారంతో ఒక రాజ్యాంగాన్ని సైతం నెలకొల్పుకున్న తర్వాత 1950 జనవరి 26 నుంచి సర్వసత్తాక స్వతంత్ర గణతంత్ర రాజ్యంగా రిపబ్లిక్ డేగా మనం జరుపుతూ ఉంటాము జనవరి 26ని. అదే స్వాతంత్ర దినోత్సవం అంటే బ్రిటిష్ వాళ్ళు ఇక్కడ మన దేశానికి స్వాతంత్రం ఇచ్చి ఇక్కడ నుంచి పరిపాలనా పరమైనటువంటి బాధ్యతల నుంచి తప్పుకున్నటువంటి రోజుని ఆగస్టు 15 మనము స్వాతంత్ర దినోత్సవంగా జరుపుకుంటూ ఉంటాము. ప్రజల నుంచి ఎన్నికైనటువంటి, ప్రత్యక్షంగా లోక్సభ సభ్యుల ద్వారా ప్రజల నుంచి ఎన్నికైనటువంటి లోక్సభ సభానాయకుడైనటువంటి ప్రధానమంత్రి, ప్రభుత్వ నాయకుడైనటువంటి, ప్రభుత్వ అధినేత అయినటువంటి ప్రధానమంత్రి ఎర్రకోట పైన ఈ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా జెండాను, జాతీయ పతాకను ఎగురవేస్తారు. ఇక republic day రోజున అంటే గణతంత్ర దినోత్సవం రోజున మాత్రము రాష్ట్రపతి అంటే త్రివిధ దళాలకి అధిపతిగా ఉంటూ రాజ్యాంగ అధిపతిగా దేశాధినేతగా ఉండేటటువంటి రాష్ట్రపతి, దేశ ప్రథమ పౌరుడు మనకి జనవరి 26న republic day సందర్భంగా పతాక ఆవిష్కరణ చేస్తారు. ఈ రెండింటి మధ్య ఉండేటటువంటి తేడా ఏంటంటే స్వాతంత్రం వచ్చిన రోజు అంటే ఆగస్టు 15 రోజున అంటే జెండా ఎగరవేయడము లేదా జెండా ఆవిష్కరణ చేయడంలో సైతం కొంత స్వల్పమైనటువంటి వ్యత్యాసాలు ఉంటాయి. ఇవి ప్యూర్లీ టెక్నికల్గా కనిపిస్తాయి కానీ భారత ప్రజలందరూ గమనించి గుర్తించుకోవాల్సినటువంటి అంశాలుగానే చెప్పాల్సి ఉంటుంది. సాధారణంగా మనకి ఆగస్టు 15 జరిగేటటువంటి వేడుకలో వివిధ రకాలైనటువంటి కల్చరల్ యాక్టివిటీస్తో పాటు స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా చేసేటటువంటి ఫ్లాగ్ హోస్టింగ్ అంటారంటే జెండాను ఎగరవేయడం. అంటే జెండా కర్ర మీద కింద మనకి జెండాని కట్టి కింద నుంచి పైకి తీసుకువెళ్ళి ఎగరవేస్తారు. అంటే కింద నుంచి లాగుతారు, పైకి వెళ్ళి ఎగురుతుంది. అది ఫ్లాగ్ హోస్టింగ్గా చెప్తారు, అంటే జెండా ఎగరవేయడంగా చెప్తారు స్వాతంత్ర దినోత్సవం రోజున. అది ప్రత్యేకంగా ఎందుకంటే మనకు అంతవరకు స్వాతంత్రం లేదు, మన జాతీయ పతాకను మనము కింద నుంచి పైకి తీసుకెళ్ళాము, స్వతంత్ర రాజ్యంగా అవతరించాము అనే దాన్ని గుర్తింప చేయడానికి గాను జెండాను ఎగరవేస్తారు. దీన్ని ఫ్లాగ్ హోస్టింగ్గా ఇంగ్లీష్లో చెప్తారు. ఇక republic day జరిగేటటువంటి వేడుకలలో ఫ్లాగ్ అన్ఫర్ల్ అంటే ఫ్లాగ్ ఆవిష్కరణగా చెప్పాలి. ఎందుకంటే దీనిని కింద జెండా కర్రకి కింద జెండాను కట్టి పైకి తీసుకువెళ్ళి ఎగరవేయడం ఉండదు. పైనే జెండా కర్రకు పైనే పతాకని కడతారు. కట్టిన తర్వాత దాన్ని విచ్చుకునేలాగా ఆవిష్కరణ చేస్తారు. దీని ఈ రెండింటికి మధ్యలో ఉండేటటువంటి తేడా ఏంటంటే అప్పటికే దేశానికి స్వాతంత్రం వచ్చి ఉంది, సర్వసత్తాక గణతంత్ర రాజ్యంగా ప్రత్యేక రాజ్యాంగంతో కూడినటువంటి సార్వభౌమాధికార దేశంగా తామును తాము నెలకొల్పుకున్నాము అనే విషయాన్ని వెల్లడించేందుకు గాను republic day సందర్భంగా ఫ్లాగ్ అన్ఫర్ల్ చేస్తారు, అంటే పతాక ఆవిష్కరణ చేస్తారు. ఒకటి పతాకని జెండా ఎగరవేయడము, పతాక ఆవిష్కరణకి మధ్య ఉండేటటువంటి వ్యత్యాసం ఇది. అదే సందర్భంలో ఎందుకు రాష్ట్రపతి అంటే మనము సర్వసత్తాక సార్వభౌమాధికార దేశంగా ఆవిర్భవించిన తర్వాత రాష్ట్రపతి అంటే త్రివిధ దళాలకి అధిపతి, ఆ దేశానికి అధిపతి, రాజ్యాంగ అధినేత, పార్లమెంట్లో భాగం. అంటే పార్లమెంట్ అంటే లోక్సభ, రాజ్యసభ మాత్రమే కాదు, రాష్ట్రపతితో కూడినటువంటి వ్యవస్థను పార్లమెంట్గా చెప్తారు. అందువల్ల రాష్ట్రపతి అంటే దేశానికి అధినేత, త్రివిధ దళాలు, సైన్యానికి మొత్తం అన్నిటికీ కలిపినటువంటి అధిపతి. అందువల్ల మన యొక్క సైనిక సామర్థ్యము, దేశ యొక్క సార్వభౌమాధికారాన్ని వెల్లడించేటటువంటి వేడుకగా మనము republic day చూడాలి. అందువల్లనే ఇప్పుడు చూస్తే కనుక గతంలో రాజ్పథ్ అనేవారు, ఇప్పుడు కర్తవ్యపథ్గా చెప్తున్నటువంటి రాష్ట్రపతి భవన్కి సంబంధించినటువంటి పరిసరాల్లో సైనిక దళాలు సైతం తమ సత్తాను చాటి చెబుతూ republic day సందర్భంగా కవాతులు నిర్వహించడం, భారత సర్వసైన్యాధ్యక్షుడైనటువంటి ఆయన భారత సైనిక సంపత్తి, భారత సైనిక పాటవాన్ని సైతం వెల్లడించే విధంగా, అంటే ప్రపంచానికి తెలిపే విధంగా republic day చేస్తారు. అదే ఆగస్టు 15కి వచ్చేటప్పటికి భారతదేశం స్వేచ్ఛా వాయువులు పీల్చుకున్నటువంటి సందర్భంగా భారతీయులకు సంబంధించినటువంటి కళలు, దేశంలో ఉండేటటువంటి సమగ్రత, దేశంలో ఉండేటటువంటి సాంస్కృతిక వేడుకలు, వీటన్నిటికీ ప్రతీకగా ఒక సాంస్కృతికోత్సవంగా ఆగస్టు 15 అనేటటువంటిది నిర్వహిస్తారు. అందువల్లనే సాంస్కృతిక సంప్రదాయాలకి, కళలకి పెద్దపీట వేస్తూ ఆ ర్యాలీలు నిర్వహించడము, తర్వాత అందుకు సంబంధించినటువంటి వివిధ ప్రదర్శనలు చేయడం అనేది మనకి ఆగస్టు 15 నాడు కనిపిస్తుంది. ఇక్కడ సైతం రాష్ట్రాల్లో సైతము ముఖ్యమంత్రులు ఆగస్టు 15 నాడు పతాకాన్ని ఎగురవేస్తారు. రాష్ట్రపతి జనవరి 26వ తేదీన పతాకాన్ని ఆవిష్కరిస్తారు. ప్రధానమంత్రి ఎర్రకోట పైన పతాకాన్ని ఎగరవేస్తారు ఆగస్టు 15 రోజున. ఇది ప్రత్యేకంగా రెండింటికి ఉండేటటువంటి వ్యత్యాసంగా చెప్పాలి. అంతేకాకుండా సివిల్ సర్వీస్లో ఉండేటటువంటి ఐఏఎస్లు, ఇతర అధికారులు సైతం ప్రభుత్వ పరంగా సైతం చాలా పెద్ద యాక్టివిటీ జరుగుతుంది. ముఖ్యంగా తమకు తాము సొంతంగా కాన్ఫిడెన్షియల్గా సెల్ఫ్ అసెస్మెంట్ రిపోర్ట్ ఇచ్చేటటువంటి అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళు republic day సందర్భంగానే తమ ఉన్నతాధికారులకి తమ సెల్ఫ్ అసెస్మెంట్ రిపోర్టులు సైతం ఐఏఎస్, ఐపీఎస్ లాంటి అధికారులు తమ పనితీరు ఎలా ఉంది, తాము ఏం గమనించామనే దాన్ని ప్రతి ఏటా సమర్పించడం అనేది republic day ముందుగానే ఈ వేడుక జరుగుతుంది. ఇది అంటే ఇది మనకి బహిరంగంగా తెలియకపోయినట్టుగా అంతర్గతంగా జరిగేటటువంటి ఒక ప్రక్రియగా మనం చూడాల్సి ఉంటుంది. ఇది ఈ రెండింటి గురించి ఒక స్పష్టమైనటువంటి అవగాహన నేటి యువతరానికి కావచ్చు, భారత ప్రజలకి ఉండాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది.